పిల్లలు ఇప్పుడు నేను రాజుగాను తెలంగాణ గుండగాన్ని ఎలా మన ప్రోగ్రామ్ యాదు కదా గట్ల మీరు ఆడుకుంటుంటే నేను గుండగాన్లకు వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరు ఏం చెయ్యాలి మట్టిని తీసి నా కళ్ళలో కొట్టాలి రెడీయా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండెలకు మాట్లాడబడుతుంది అవుమలా మనం ఏ గట్లో ఉంటామో గట్లనే మాట్లాడతాం రెడీయా నీ సోకు మీద నొప్పుల వానబడ ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ అవుదని ఇది ఒకటి చెప్పు గా కారెక్కినకానికి పొగ రెక్కిందా లేక పొగ రెక్కినాక కాలెక్కినావాస్ రాసుకెళ్ళాల గట్లనే నువ్వేగా రాస్కెళ్ళ మనం కందుకే రాసుకెళ్ళినా నిన్ను నిన్ను నా సిస్టర్ తో చెప్పానంటే సిస్టరా డస్టరా చెప్పుకోపోవే మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ ది చల్ చల్ నా సైకిల్ ని గుర్తు నువ్వు పాన్ సోపు నాటి గట్టు చల్ నికాల్ ఇదేంటి కొత్త టెక్నికా నీ టెక్ నిక్ దింపడానికి టెక్నిక్ లో దాకందుకే డుక్కుదాన

అసలు వీడు ఆఫీసులో అడ్డుకు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే ఆగంతకుడు అని మీ అనుమానం నిజమే అంకల్ వీడు నాయగాడు నాయకుడు ఆలైన మా సిస్టర్ ని బ్యానెలో వేసుకుని మేనేజర్ నిజంగా చూడు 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 మొహం అడ్డు నిప్పి వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు నేటైపే చేశా నీ అరెస్ చేస్తానో లేదా ఉండబ్బా నేనే పురుషుల పొద్దు చేయండి అల్లా ఆగండి రే ఇంకా ఎన్నాళ్ళు ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు ఆ నిజాన్ని బయటికి కక్కే రా కక్కే ఏమిసావరా నీకు తమ్ముడు ఉన్నాడనే ఘోర కఠోర నిజాన్ని అందరికి చెప్పేరా ఆఫ్టర్ ఆల్ అవ్వ సుధాకర్ కోసం నీ మంచితనానికి మత్త తెచ్చుకోకరా నీ నిజాయితీకి నిప్పెట్టుకోకరా నువ్వు ఈ రోజున నాపలేవు నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికి మేడం మీకు విషయం తెలుసా అప్పుడు మీ కారు ఆపి కారు కోతలు కూసింది రాజు కాదు బాలు ఆ అవును మేడం ఆ బాలే క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు అర్థమయ్యేలా చెప్పు నేను నుంచి అదే ట్రై చేస్తున్నాను ఆ రాజు బాలు వీళ్ళిద్దరు ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటి అంటే డబుల్ యాక్షన్ అన్నమాట మీకు చాలా అర్థమైంది అది ఒకటి అర్థమైంది మేడం కళ్ళు తాగిన కోచలాగా ఆ రోజు మీ మీద గొడవ పడిన కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా మామూలుగా చూసాను కానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు అక్కడ మీరు చాలా రాజు కళ్ళు చూడండి తేనె రంగులో ఎంత బాగున్నాయో ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నేలం కళ్ళు రాజ్ ఇదంతా నిజమేనా కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది మా రాజు కూడా సేమ్ అదే టైప్ ఎప్పుడో పాతికేళ్ల క్రితం వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు ఏం నువ్వు నోర్మి నేనేదో ఫ్లో స్టోరీ చెప్తున్నాను దయచేసి కోపరేట్ చేయి చరిత్ర పుటల్లో కళ్ళ చెప్తాను నేను ఇప్పుడు నువ్వు అలా పదమ్మా ఇప్పుడు వీడి నాన్న అనుకో నువ్వు వీడి భార్య అనుకో భార్య అనుకోవన్న మాట వరసకే మీరిద్దరూ కలిసి కాపురం చేశారు దాని ఫలితంగా నీకు కడుపు కడుపా ఆమె నిల్వెత్తు తడిచిపోయింది ఆమె అందసంధానం చూస్తా ఉండిపోయాడు ఇంకేముంది చూపులు చూపులు కలిసి ఎవరూ కాటేసింది తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేస్తున్నారు పని మనిషి కడుపు వచ్చింది ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్నా పెళ్లి కళ్ళ బాలు ఇంటి లాలికి పుట్టిన బిడ్డే కొత్త బస్తీలో మహాత్ముళ్లా పెరుగుతుంది ఏనుకల్లా రాజు నేను మొత్తం అమ్మనట్టనేట్రా నాకు వదిలేరా నేను చూసుకుంటాగా ఎంత గొప్పగా కథలు లేవురా అదేదో సినిమాలో రావు గోపాల్ రావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మటానికి మేమేమన్నా ఎన్ని పప్పలు అనుకున్నావా వీళ్ళగా ఇంకొకటి పుట్టాడంట అది మేము నమ్మాలంట అమ్మా ఇది చెప్పేదంతా అబద్ధం నువ్వు నమ్మద్దు ఇది ఒక కట్టు కథ కట్టు కదా నా జీవితం కట్టు కదా నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా ఏమడుతాడు అసలు మా వాడేమన్నాడు నేను ఎవరికి పుట్టాను అన్నాడు మీ అమ్మకి మరి మా బాలు ఎవరికి పుట్టాడు అన్ని మనిషికి ఏ పరిస్థితుల్లో మురుములు మెరుపులు వర్షపు రాత్రి అల్లు బాగా తెరిచి చూడు నా పిల్లికెల్లా తేనకెళ్ళ తేనెకెళ్ళు ఆ బాలుగాడిని పిల్లికెళ్ళడు నేనా సాఫ్ట్వేర్ ఆ బాలుగాడు రాస్తే వీడొద్దు అమ్మదైనా నా పొద్దు మీరు అడిగా పోటీ మీరు వాళ్ళు సమావారం చెప్పాను కూడా ఆ పేరు ఉంటాయి అడుగో అడుగో నా పేరు రాజ్ వాడి పేరేంటి బాలు నేను బాలు ఏ పోసుకోలతో పుట్టావు ఒకేటో నుంచి తీసిన రెండు వేరు పేరు పుట్ట లాగా పుట్టాడు ఆల్ ట్స్ ఆల్

నీకు బాలుని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వీళ్ళు పొరపాటుగా మాట్లాడినందుకు సారీ సారీ వెరీ వెరీ రాజ్ చూడండి తన కఠోరమైన క్లాస్ బ్యాక్ మీ అందరి ముందు బట్ట బయలు చేసినందుకు బరువెక్కిన గుండెలతో మా వాడు బజార్ లోకి వెళ్ళిపోతున్నాడు ఇప్పుడేమంటా ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లికళ్ళల్లో ఉన్నట్టు లేవు ఓకే ఇప్పుడు టైం ఎంత ఎంతైందో చెప్పు టెన్ ఫార్టీ ఫైవ్ నౌ టెల్ మీ నా వాచ్ ఏ కంపెనీది ఏ కంపెనీదా ఇంకోసారి చూపించు చెప్తా కరెక్ట్ ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు అలాగే బాలుని నువ్వు కూపంతో చూసావు కానీ అతని కళ్ళు తేనే కల్లా పిల్లికల్ అని గమనించలేదు ఆల్ మీ సిస్టర్ అక్కడ నుంచి నీ కథలు కిటికీలో చూస్తూనే ఉన్నాను రా రే నిజం చెప్పు బాలు అనేవాడు ఇంకోటి ఉన్నాడా ఉంటే ఉండొచ్చు ఉంటే ఉండొచ్చు అంటే ఉండకపోతే ఉండకపోయి ఉండొచ్చా ఆ ఉండకపోతే ఉండపోవచ్చు అసలు ఉన్నట్ట లేనట్ట ఉండి లేకుంటే లేకున్నా ఉన్నట్టే కదా ఆడు ఉన్నాడనిపిస్తే అనిపిస్తే నువ్వు వచ్చిన చెప్పు లేడనిపిస్తే అనిపిస్తే నువ్వు వచ్చిన చెప్పు నేను కూడా తెలుసుకుంటా ఇంతకీ ఆడేం చెప్పాడు రా ఆడి తెలియదు అంట తెలిస్తే చెప్పమంటున్నాడు ఆడికే తెలియదు మనకేం తెలుస్తుంది నువ్వు బంజీ నీకు తెలుస్తున్నా చెప్పు ఎప్పటికైనా ఒప్పుకుంటావా నాది బ్రెయిన్ కరెక్ట్ నాదిలాంటి వాడు ఇంకోటిన్నాడని చెప్పి నిన్ను బయట పడేసినందుకు పార్టీ అక్కడ బాటిల్ కూడా రెడీగా ఉందమ్మా అదిగో ఇదేం పార్టీరా నీ పార్టీ అంట లేని రేపు ఎప్పుడన్నా సిస్టర్స్ ఆ రెండో తీసుకురా అన్నారనుకో ఏం చేస్తారా ఎంత మంచి డౌట్ నీకెలా ఒకడు తేనె ఇంకొకడు పిల్లి కళ్ళు అంటే నాకు అర్జెంట్ గా పిల్లి కళ్ళు కావాలి విడిగా కళ్ళు కాంటాక్ట్ లెన్స్ కావాలి అలాగే మా మా బాత్రూమ్ లో ఉన్నాడండి ఎందుకంటారా ఈ రాజు వచ్చినప్పటి నుంచి మా బావ ఎక్కువగా బాత్రూమ్ లోనే గడుపుతున్నాడు అండి ఓకే సార్ ఈ సక్సెన్ అక్కడికి ఏం ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తుంటాడు కొంచెం చూసుకు మాట్లాడుకో అందుకే ఎనక చూసి మాట్లాడుతున్నాడు ఆయన ఫోన్ చేసేయంటే ఏదో బాంబే అనగా ఉంటుంది ఏంటి అనుకోండి ఆడు బాంబేసేది ఆ నెత్తం నేనే బాంబేస్తాను దరిద్రం వదిలిపోద్ది మిమ్మల్ని కదా మిమ్మల్ని కదా బాంబర్దిని బాంబర్దిని బాత్రూమ్ లో ఉన్నాను చెప్పి ఫోన్ కట్ కడతా ఊపర్ సార్ నన్నే తిడతా హే తుమారా కీమా బనా దుంగా మే మన పెళ్ళా టైంకి వచ్చింది నువ్వు బతికిపోయావు కృష్ణ కృష్ణ అంటాడు తెలుగు రాకే మన పిల్ల గోపాల్ రావు బొంబే సే కరీం లాలా సాహబ్ కా ఫోన్ ఆయా హై చోడవరం ప్రాజెక్ట్ కోసం వేరే ఎవరు టెండర్ వేయకుండా చూడమని చెప్పారు ముఖ్యముగా త్రిష వాళ్ళ కంపెనీ మీరు వరి మై ప్లాన్ బొల్తాయి త్రిషకి ఉష అంటే ప్రాణం హై హం హమ్ కిడ్నాప్ కట్టాయి ఉషాన్ని చంపేస్తామని వార్నింగ్ అయితే ఉషా కిడ్నాప్ కి ఏర్పాటు చేసాయి చేస్తాను గానీ నాకు డౌట్ కిడ్నాప్ కి శిక్ష పది ఏడేళ్ళు